ఇంగ్లండ్కు లెజెండరీ బ్యాటర్గా ఎదుగుతున్న జో రూట్ సచిన్ రికార్డులపైన కన్నేశాడు. ఐదో టెస్టులోనూ సెంచరీ బాదేసి టెస్ట్ కెరీర్లో ముప్పై తొమ్మిదవ శతకాన్ని కంప్లీట్ చేశాడు. మ్యాచ్ ఫలితాన్ని ఐదో రోజు దాకా తీసుకెళ్లిన జో రూట్ బ్రూక్తో కలిసి టీమిండియా డామినెన్స్ని అయితే కంప్లీట్గా అడ్డుకున్నాడు. అయితే మ్యాచ్ తర్వాత మీడియాతో మాట్లాడిన జో రూట్ మహ్మద్ సిరాజ్పై ప్రశంసలు కురిపించాడు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆడుతున్నంతసేపు సిరాజ్ బంతితో పాటు నోటికి కూడా పనిచెప్పడంపై మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చాడు జో రూట్. సిరాజ్ కోపం అంతా ఓ రకంగా నటన అన్నాడు. తనను తను అగ్రెసివ్గా ఉంచుకోవడం కోసం అలా వేరే జట్టు ఆటగాళ్లపై అగ్రెషన్ చూపిస్తాడని, కానీ అదంతా గ్రౌండ్లో ఉన్నంత వరకే అని చెప్పాడు రూట్. సిరాజ్ రియల్ వారియర్ అని, కంప్లీట్ ఫిట్నెస్తో ప్రతి మ్యాచ్ని ఆడుతూ టీమిండియా టెస్ట్ క్రికెట్కు తన బౌలింగ్తో ఎనలేని సేవలను అందిస్తున్నాడని కొనియాడాడు జో రూట్. సిరాజ్ లాంటి ఆటగాడు తమ టీంలో ఉండాలని ప్రతి జట్టు కోరుకుంటుందని చెప్పాడు. ఇక ఇంగ్లాండ్ బౌలర్ క్రిస్ వోక్స్ని అయితే రిషబ్ పంత్తో పోల్చాడు రూట్. ప్రస్తుతం చేతి గాయం కారణంగా కట్టుతో కనిపిస్తున్న క్రిస్ వోక్స్ ఐదో టెస్ట్లో మిగిలిన ముప్పై ఐదు పరుగులను పూర్తి చేసే క్రమంలో అవసరమైతే బ్యాటింగ్ కూడా వస్తాడు అని చెప్పాడు. పంత్ ఎలాగైతే కాలు విరిగినా కూడా గ్రౌండ్లోకి దిగి బ్యాటింగ్ చేశాడో
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అలాగే వోక్స్ కూడా తన టీం కోసం నిలబడే మనిషి అని చెప్పాడు జో రూట్. చూడాలి మరి వోక్స్ సాయంతో ఇంగ్లాండ్ మిగిలిన ముప్పై ఐదు పరుగులను పూర్తి చేస్తుందా, లేదా ఉన్న నాలుగు వికెట్లు కూడా కోల్పోయి సిరీస్ను రెండు రెండుతో భారత్తో డ్రా చేసుకుంటుందా అని.